అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏమంటే, పెద్ద చల్లారగుంటలో అతి వైభవంగా వినాయక చవితి గ్రామస్తులంతా కలుపుకొని గ్రామం ద్వారా అతి భారీగా కూడా ప్రతి సంవత్సరం కూడా మేము వినాయక చవితిని ఒక గంగ పండగలాగా, ఒక సంక్రాంతిలాగా భారీగా జరుపుకోవడం అది ఆనవాయితీగా వచ్చింది. అదేవిధంగా కూడా కానీ మహిళలకి ప్రత్యేకంగా ముగ్గుల పోటీ కూడా మేము ప్రతిసారి కూడా పెట్టడం జరుగుతుంది. ఆ ముగ్గుల పోటీలో పాల్గొనే వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు కూడా మేము తగువైన బహుమతి కూడా ఇస్తాము. ఖచ్చితంగా ఈసారి కూడా వచ్చే శుక్రవారం నాడు ముగ్గుల పోటీ అతి భారీగా పెట్టడం జరుగుతుంది. పెద్ద చల్లారగుంట పంచాయతీలో మహిళలు ఎవరన్నా ఉండొచ్చు. రేపు శుక్రవారంలో, వచ్చే శుక్రవారం నాడు పండగ 29వ తేదీ నాడు పెద్ద చల్లారగుంటలో వినాయక చవితి విగ్రహం ముందర సీసీ రోడ్లో ముగ్గులు పోటీ పెట్టడం జరుగుతుంది.
డేట్.
కావున ఆ పంచాయతీలో కానీ ఆ గ్రామంలో కానీ ఎవరైనా కానీ మహిళలు ఉన్నా ఖచ్చితంగా వచ్చి పాల్గొనొచ్చు. ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది, సెకండ్ ప్రైజ్ ఉంటుంది, థర్డ్ ప్రైజ్ ఉంటుంది. మూడు ప్రైజులు కాకుండా మిగతా వాళ్ళు కూడా దేవస్థానం తరపున మేము ప్రత్యేకంగా వాళ్ళకి బహుమతులు అందజేస్తాము. కాబట్టి అందరూ ఈ ముగ్గుల పోటీలో పాల్గొనాలనేసి మేము గ్రామస్తుల ద్వారా మేము కోరుకుంటున్నాం.